హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు. ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనం AP రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకు దాంతోపాటే మరియు ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అయ్యారో సో వాళ్ళందరికీ కూడా మనకి 20,000 రూపాయలు అయితే బహుమతి అయితే ఇవ్వబోతుందండి. ఎవరైతే 10వ తరగతి పాస్ అయ్యారో, ఎవరైతే విద్యార్థులు ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యారో సో వాళ్ళకైతే 20,000 రూపాయల బహుమతి అయితే ఇవ్వబోతుందన్నమాట. అయితే దీనికి సంబంధించి దరఖాస్తు పూర్తి సమాచారము, దాంతోపాటు ఎవరికి ఇస్తారు, సో ఎందుకు ఇస్తారని చెప్పేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను అనమాట. అందరూ వీడియోని అందుకని ముందు లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేసినట్లయితే మనకి మరింత మోటివేషన్ అయితే వస్తుందండి. అందరూ వీడియో లైక్ చేయండి. దాంతోపాటు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఉద్యోగ సమాచారం కానివ్వండి, పథకాల సమాచారం అంతా కూడా మీ వరకు అయితే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అయితే వస్తాయన్నమాట. అందరూ సబ్స్క్రైబ్ చేసి పక్కన కనిపిస్తున్న గంట క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే AP రాష్ట్ర ప్రభుత్వం 10th inter pass అయిన విద్యార్థులకు శుభవార్త. వారికి 20,000 అంటూ కూడా మనకి ఆర్టికల్ రిలీజ్ చేసిందండి. అయితే 10th ఇంటర్మీడియట్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ పేరుతో ప్రభుత్వం అవార్డులు సో ప్రాధాన్యం చేయనున్నది. 10thలో ఎవరైతే 600కు గాను 500 మార్కులకు 500 మార్కులు పైబడి తెచ్చుకుంటారో వాళ్ళకైతే మాత్రం ఇస్తారనమాట. దాంతోపాటు ఇంటర్మీడియట్లో కూడా అంటే 1000 మార్కులకు గాను 830 మార్కులు పైగా మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే రెండింటికి మనం సంబంధించి చూసుకున్నట్లయితే 83.33% పైగా మనకి పర్సంటేజ్ వచ్చినట్లయితే, లేదంటే అన్ని మార్కులు వచ్చినట్లయితే వారికి 20,000 రూపాయలు అయితే మనకి ప్రకటించారండి. సో మీరు కూడా మీ పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే దీనికైతే మీరు అర్హులైతే అవుతారనమాట. మీ పిల్లలకు కానీ 10thలోని 500 మార్కులు పైగా వచ్చి ఇంటర్మీడియట్లోని 830 మార్కుల కన్నా ఎక్కువ వచ్చినట్లయితే మీరు కూడా దీనికి అర్హులైతే అవుతారండి. అయితే దీనికి సంబంధించి అయితే ఎవరెవరికి ఇస్తారని చూసినట్లయితే ప్రతి మండలంలో కూడా మనకి 6 10th విద్యార్థులకైతే ఇస్తారు. అలాగే 36 మంది ఇంటర్ స్టూడెంట్లకైతే ఇది ఇస్తారనమాట. అయితే దీన్ని మనకి ప్రభుత్వం అయితే మనకి సెలెక్ట్ చేయబోతుంది. సో మనకి అధికారులు ఎవరైతే సచివాలయం అధికారులు, ప్రభుత్వ అధికారులు సెలెక్ట్ చేయబోతున్నారండి. అయితే ప్రతి స్కూల్ విద్యార్థి కూడా, అంటే ప్రైవేట్ స్కూల్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, స్త్రీలు అదే ఏవైతే పిల్లలు ఉన్నారో సో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. అయితే దీనికి సంబంధించి మనకి ఓకే చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. మెడల్ కూడా ఇస్తారండి. అలాగే 20,000 రూపాయల క్యాష్ కూడా మనకైతే ఇవ్వబోతున్నారండి. అయితే ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో వచ్చేసరికి మనకి దీనికి సంబంధించి పంపిణీ జరుగుతుందన్నమాట. సో మీరు మీ అధికారులు అయితే సచివాలయం అధికారుల్ని ఓకే అలాగే ప్రభుత్వ అధికారులను అయితే అడిగి ఎవరు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి తెలుసుకోండి. అయితే ఇప్పటికే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కొంతమందికి అయితే ఈ యొక్క 20,000 రూపాయల నగదును దాంతో పాటే సర్టిఫికెట్లను, మెడల్స్‌ని అయితే అందజేశారండి. సో మీ రాష్ట్రంలో ప్రభుత్వంకి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అయితే మీకు అందజేస్తారు. ఒకసారి వెళ్ళి మీ సచివాలయం వాళ్ళు కనుగొన్నట్లయితే వాళ్ళు ఎవరి పేరు సెలెక్ట్ చేశారో సో వాళ్ళకైతే మాత్రం ఇస్తారనమాట. సో ఆ రోజు అయితే మనకి ఇస్తారు. ఒకసారి మీరు కూడా వెళ్ళి కనుక్కొని మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్అవుట్ అయితే చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్ వస్తే కామెంట్ సెక్షన్‌లో వెళ్ళి కామెంట్ చేయండి. దాంతో పాటు ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వ సమాచారం కోసం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని టెలిగ్రామ్ ఛానల్ అయితే వెంటనే వెళ్ళి జాయిన్ అయితే ఇప్పుడు లైక్ చేసి వీడియోని అయితే మాత్రం ఎండ్ చేయండి. Thank you friends. Bye.